డాక్టర్ కర్రి రామారెడ్డి విద్యాసాధన,నిరంతర శ్రమ,పట్టుదల చదువుకు వయసుతో సంబంధం లేదని చాటి చెబుతోంది అని జిఎస్ఎల్ హాస్పిటల్ చైర్మన్ గన్ని భాస్కర్ రావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ప్రముఖ మానసిక వైద్యుడు డాక్టర్ బీసీ రాయ్ రాష్ట్రపతి పురస్కార గ్రహీత అయిన డాక్టర్ కర్రి రామారెడ్డి డెబ్బై ఏళ్ల వయసులో కూడా నిరంతర విద్యా ప్రయాణానికి ప్రేరణగా నిలుస్తూ మరో విశిష్టమైన మైలురాయి చేరుకున్నారన్నారు. మూడు డాక్టరేట్లు, ఐదు ఎల్ఎల్ఎంలు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, ఎంఏ, ఎంకామ్...ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయన్నారు. డిగ్రీల మీద డిగ్రీలు సాధిస్తూ విభిన్న రంగాలలో వివిధ క్వాలిఫికేషన్స్ కలిగిన ప్రపంచ రికార్డులో నిలిచిన వ్యక్తి డాక్టర్ రామారెడ్డి అన్నారు. ఈయన విద్యా ప్రస్థానం ఇప్పుడు మరింత ప్రతిభావంతంగా మారిందని, ఈ విద్య అనే అమృతానికి అంకితభావం, ఊపిరి ఉన్నంత వరకు తన విద్యా ప్రస్థానం కొనసాగుతూనే ఉంటుందని ఆయన వెల్లడించారు.
యథావిధిగానే మామూలుగా ఏదైనా ఈ విద్యా ప్రయాణంలో ఏదైనా ఒక మైలురాయి దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఇక్కడ సమావేశానికి పిలిచి నా ఆనందాన్ని మీతో పంచుకోవడం అనేటటువంటిది చాలాసార్లు జరిగింది. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా మీకు పరిచయం వారే. నా పక్కనేమో డాక్టర్ గన్ని భాస్కరరావు గారు, జిఎస్ఎల్ ఇన్స్టిట్యూట్స్ చైర్మన్ గారు, అలాగే ఓలేటి సత్యనారాయణ గారు మా కుటుంబ పెద్ద, అలాగే ఒక పక్క రాజమండ్రి ఐఎంఏ సెక్రటరీ గారు దాట్ల సతీష్ గారు. దాట్ల సతీష్ గారు అంటే దాట్ల భాస్కర్ రాజు గారు వాళ్ళ అబ్బాయి పీడియాట్రిషియన్. అలాగే మన పివిఎస్ కృష్ణారావు గారు, ఆ, హర్ష్ కుమార్ గారు కూడా రావాల్సిందే, ఎందుకంటే బార్ కాలేజీ సెంటర్లోనే కదా పరీక్షలు రాసింది. పోయినసారి కూడా ఆయన వచ్చారు, కానీ ఈసారి ఆయన కొంచెం జ్వరంతో ఉన్న కారణంగా రాలేకపోయారు. సరే, ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే, లాస్ట్ టైం మనం నవంబర్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు అప్పుడు అనుకున్నది ఏంటంటే, సరదాగా షష్టి పూర్తి అన్నట్టుగా ఫిఫ్టీ పూర్తి అనేటటువంటి టైటిల్ తోటి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఫిఫ్టీ డిగ్రీస్ అయ్యాయి కాబట్టి. ఆ, ఇప్పుడు ఈ సెమిస్టర్లో కూడా ఆ, నేను ఈ మధ్య కొంచెం తెలివిగా వ్యవహరిస్తున్నాను. ఏ విధంగానంటే, ఇది వరకు ఏదైనా ఒక డిగ్రీలో ఒకే డిగ్రీ కాదు, రెండు డిగ్రీలు ఒకేసారి చేద్దాం, మూడు డిగ్రీలు ఒకేసారి చేద్దాం, మూడు యూనివర్సిటీల నుంచి అని చేస్తే ఏమైందంటే ఒక మూడేళ్ల పాటు ఆ, మహా అయితే రెండు మూడు డిగ్రీలు యాడ్ అయ్యేది. అలాగే ఒక పిహెచ్డీలో చేరాను అనుకోండి, పార్ట్ టైం పిహెచ్డి ఖచ్చితంగా నాలుగేళ్ళు పట్టేది. ఈ విధంగా అయితే అలా నత్తనడకన వెళ్తుండేది. మరి ఎవరో ఒక ఆయనట వంద వంద దాటిపోయింది, ఆ, ఇంకొక ఆయనకి ఏదో నూట ముప్పై వచ్చాయట అని ఎవరో ఒక రెండు పేర్లు చెప్తుంటుంటారు. ఏమిటి అని వాళ్ళ ప్రొఫైల్ చూసినట్టయితే నాకు అర్థమైంది ఏంటంటే సర్టిఫికెట్ కోర్సు. ఆ సర్టిఫికెట్ కోర్సు చాలా.